ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారని ఎన్టీఆర్ అభిమాన సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ఉప్పు రాజన్న అన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు ఏకగ్రీవంగా తీర్మానాలు చేసి ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని కోరారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అయ్యప్ప టెంపుల్ కూడలి వద్ద బుధవారం ఎన్టీఆర్ అభిమాన సంఘం జిల్లా అధ్యక్షులు ఉప్పు రాజన్న ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పద్మశ్రీ డాక్టర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు 103వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప్పు రాజన్న, బొడ్డుపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ చలనచిత్ర, రాజకీయ రంగాలలో అత్యున్నత శిఖరాలను అధిరోహించి తెలుగు నేల ఉన్నంత వరకు తనను గుండెల్లో పెట్టుకుని పూజించేలా మరణం లేని జననాన్ని పొందిన చిరస్మరణీయుడు, తెలుగు జాతి గౌరవానికి నిలువెత్తు నిదర్శనమైన కారణ జన్ముడు, తెలుగు భాష గొప్పతనాన్ని ఖండాంతరాలకు చాటి చెప్పిన యుగ పురుషుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి, మనందరి ఆరాధ్య దైవం, మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని అన్నారు. అసాధారణ జీవితం, దార్శనిక నాయకత్వం, కళా ప్రతిభ, తెలుగు ప్రజల పట్ల అచంచలమైన భక్తి, అన్నగారి జ్ఞాపకాలు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయని అన్నారు. సినీ కళామ తల్లి ముద్దు బిడ్డగా సినీ రంగంలో ఎన్నో విభిన్నమైన పాత్రలను ప్రదర్శించి తనదైన శైలిలో గుర్తింపును సాధించారని అన్నారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల కాలంలోనే పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నందమూరి తారక రామారావు సామాజిక న్యాయం కోసం ఎన్నో సంక్షేమ పథకాలను రాష్ట్ర ప్రజలకు అందించారన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఎన్టీఆర్ కు భారతరత్న అవార్డు ఇవ్వాలని ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు వారి యొక్క 103వ జయంతి సందర్భంగా పెద్దపల్లి, అదేవిధంగా జిల్లా ప్రజలందరికీ, అదేవిధంగా అన్నగారి అభిమానులకు, వివిధ పార్టీలో ఉన్న అందరి నాయకులందరికీ కూడా అన్నగారి అభిమానులకు వారి యొక్క అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భరతమాత ముద్దు బిడ్డగా తెలుగు గడ్డ మీద ఒక కారణ జన్ముడు జన్మించిన దినమిది. ఎందుకంటే ఎందరో కొందరికి ఆ అవకాశం వస్తుంది, కోటికొక్కరికి. అందులోనే అన్న నందమూరి తారక రామారావు కూడా ఆ యొక్క కోటి మందులలో ఒక మంచిగా ఆయన ఒక జీవితాన్ని ఒక సార్థకం చేసుకున్న ఒక మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు. ఆనాడు సినీ రంగంలో తారాజుగా వెలుగుతున్న సందర్భంగా ఏదైతే నాయక పాత్రలు కానీ ప్రతినాయక పాత్రలు కూడా మెప్పించి ఎవరు సమాజంలో చెడ్డవారు కాదు, అందరూ ఒక పద్ధతిగా ఎవరి కర్తవ్యం వారు చేస్తారనే విధంగా పాత్రలను ధరించి జనానికి మెప్పించి ఆనాడు 30-35 సంవత్సరాల సుదీర్ఘ చలనచిత్ర రంగంలో ఉండి నాడును ఇంతకాలంగా నన్ను పెద్ద చేసిన నా తెలుగు ప్రజానికానికి ఏదైనా చేయాలని వారి యొక్క రుణం తీసుకోవాలని అన్న నందమూరి తారక రామారావు గారు సేవ చేసే ఉద్దేశంతో ఆనాడు నడుస్తున్న ప్రభుత్వ పాలనలో పూర్తిగా వ్యాపారాత్మకమై పేదవాడు పేదవాడుగా ఉండి ఉన్నవాడు ఉన్నవాడుగా ఉంటే కూడు గూడు నీడలేని ప్రజలను చూసి వారికి నేను వారికి ఏదైనా నా చేయూత సాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగువారి ఆత్మగౌరవం దెబ్బ తిన్నదాన్ని చూసినాక ఆయన మనసు చలించి ఆనాడు పార్టీని పెట్టి ఎక్కడైతే ప్రపంచంలో లేని విధంగా పార్టీ పెట్టిన 9 మాసాలకే ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఏదైతే మనిషికి కావలసినటువంటి కూడు గూడు నీడ అనే ఒక సామ్యవాద సిద్ధాంతాన్ని ఎంచుకొని ఆ యొక్క కార్యక్రమాలు చేయించి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ఏదైతే అడుక్కునే విధంగా ఉన్నటువంటి బీసీలను శాసించే విధంగా తీసుకొచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. రానున్న రోజుల్లో కూడా అన్నగారి ఆశయ సాధనకై అందరం అన్నగారి అభిమానులమైన మేము ఏ పార్టీలో ఉన్నా కానీ వారి ఆశయ సాధనగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే అన్న నందమూరి తారక రామారావు గారు చేసిన కృషికి వారు చేసిన సేవలను గుర్తించి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కానీ ఏకగ్రీవ తీర్మానం చేసి ఆ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించి ఆ యొక్క భారతరత్న అవార్డు ఇప్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసుకుంటూ.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారి జయంతి ఉత్సవాన్ని మరి ఎన్టీ రామారావు జిల్లా అభిమాన సంఘం అధ్యక్షులు అన్న గౌరవశ్రీ మరి మా అన్న ఉప్పురాజు గారి ఆధ్వర్యం లోపల పెద్దపల్లి పట్టణంలోని ప్రగతి నగర్ చౌరస్తా దగ్గర ఈరోజు ఘనంగా అన్నగారికి మరి పూలమాలలు వేసి మా కేక్ కట్ చేసి ఒక సంబరాలను ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్టీ రామారావు అంటేనే ఒక బడు బలహీన వర్గాల నాయకుడిగా ఆనాడు మా ఎన్టీఆర్ స్ఫూర్తితోనే మేము రాజకీయాల్లో రావడం, ఎన్టీఆర్ 33% 33% రిజర్వేషన్ వల్లనే మేము ఆనాడు ఎంపీటీసీ గెలవడం, ఆనాటి నుండి నేటి వరకు కూడా ఎన్టీఆర్ అభిమాన కార్యకర్తలుగా కొనసాగుతున్నాము. రానున్న రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్టీ రామారావు గారికి భారతరత్న బిరుదు ఇవ్వాలని చెప్పి కూడా మేమందరం ఎన్టీ రామారావు అభిమానులు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అభిమానులు భూతగడ్డ సంపత్, రంగు శ్రీనివాస్, చెన్నూరి రమేష్, వరాల చంద్రయ్య, బొడ్డుపల్లి తిరుపతి, బొంకూరి నర్సయ్య, కొప్పుల మురళి, శ్రీపతి ప్రభాకర్, నాగుల ఓదెలు, ఎండి ఆరిఫ్, అంగిడి కుమార్, ఆసిఫ్, రమేష్, దావల శ్రీనివాస్, శ్యామ్, వల్లెపు రవి, సురేష్, సలీం, కార్తీక్, సుధాకర్, రవి, సత్యం, తాళ్ల కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.